మాటల దుకాణం. రాసినవారు ఎస్ రాజగోపాలరావు గారు. పూర్వం ఒక గ్రామంలో ఒక వింత దుకాణం ఉండేది. అది మాటల దుకాణం. ధర్మపాలుడనే ఒక ఆయన ఆ దుకాణాన్ని నడిపేవాడు. ఆయన ఒక్కొక్క చీటీ మీద ఒక్కొక్క సలహా రాసిపెట్టి కావలసినన్ని సలహాలు అమ్మేవాడు. ఒక్కొక్క చీటీ ఖరీదు 100 రూపాయలు. ఈ చీట్లు కొన్నవారు వాటిలోని సలహాలు పాటించి లాభం పొందుతూ ఉండేవారు. ఒకనాడు ఆ దుకాణానికి ఒక శ్రేష్ఠి వచ్చాడు. ఆయన ధనికుడు. మాటల దుకాణంలో ఆయన 300 ఇచ్చి 3 సలహాలు కొనుక్కున్నాడు. ఆ సలహాలేవంటే, ప్రయాణమై వెళ్ళేటప్పుడు భార్యకు వివరాలు చెప్పరాదు. దారిలో భోజనం చేయవలసి వస్తే దారికి సమీపంగా భోజనం చేయరాదు. తొందరపడి ఎవ్వరితోనూ దేన్ని గురించి పందెం వేయరాదు. ఈ సలహాలను కొనుక్కొని శ్రేష్ఠి ఇంటికి వెళ్ళాడు. వీటిలో యథార్థం ఎంతవరకు ఉన్నది తెలుసుకోవాలని ఆయనకు కుతూహలం కలిగింది. భార్యతో చెప్పకుండా ఆయన 9 సంచులలో 9,000 రూపాయలు తీసుకొని బండి మాట్లాడుకుని వ్యాపారం చేయటానికి బస్తీకి బయలుదేరాడు. శ్రేష్ఠి కొంత దూరం ప్రయాణించాక భోజనం వేళ అయింది. దారికి కొంత దూరంలో బావి కనిపించిన చోట బండి ఆపి బావి సమీపంలో భోజనం చేసి మళ్లీ ప్రయాణమయ్యాడు. కొద్ది దూరం వెళ్ళాక సంచులు లెక్క చూసుకుంటే 9 ఉండవలసినవి 8 ఉన్నాయి. బావి వద్దకు వెళ్లి వెతికితే పోయిన సంచి దొరికింది. అది అక్కడే ఒక గడ్డి కుప్ప కింద పడి ఉన్నది. తాను డబ్బిచ్చి కొనుక్కున్న సలహాలలో ఒకటి మేలు చేసింది. శ్రేష్ఠి సంతోషించాడు. తాను దారిలోనే భోజనం చేసినట్టయితే ఆ సంచిని దారేపోయే వాళ్ళు ఎవరో ఒకరు తీసుకుని ఉండేవారే. ఆ సంచి తీసుకుని ఆయన బండి వద్దకు వస్తూ ఉండగా ఆయన కాలికి ఒక పిచ్చి పుచ్చకాయ తగిలింది. చిత్రమేమిటంటే అది తగలగానే ఆయన కాలికి ఎంతో కాలంగా మానకుండా ఉన్న పుండు ఒకటి తుడిచిపెట్టినట్టు నయమైంది. ఆ కాయలో ఏదో మహత్తు ఉండి ఉండాలనుకుని దానిని తిరుగు ప్రయాణంలో తీసుకుపోయే ఉద్దేశంతో ఆయన బావి సమీపంలో గుర్తుగా ఒకచోట పాతిపెట్టి బండి ఎక్కి ప్రయాణం సాగించాడు. బస్తీలో వ్యాపారం బాగా కలిసి వచ్చింది. శ్రేష్ఠి పుష్కలంగా ధనం సంపాదించి దారిలో తాను దాచిపెట్టిన పుచ్చకాయ మాట మరచి మరొక దారిన స్వగ్రామానికి తిరిగి వచ్చాడు. ఆయన తిరిగి వచ్చేనాటికి ఆ గ్రామంలోని లక్షాధికారి రాచపుండుతో బాధపడుతున్నాడు. ఆ రాచపుండు నయం చేసిన వారికి 10,000 రూపాయలనిస్తానని ఆయన చాటింపు వేయించాడు. ఏమంటే ఎంతో మంది దానికి తగిన చికిత్స చేయలేకపోయారు. ఈ సంగతి వినగానే శ్రేష్ఠికి తాను దాచిన పుచ్చకాయ జ్ఞాపకం వచ్చింది. అది తెస్తే లక్షాధికారి రాచపుండు నయమవుతుంది, తనకు 10,000 లాభం వస్తుంది. ఈ సంతోషంలో ఆయన తాను కొనుక్కున్న సలహాలను మర్చిపోయి తాను దాచిపెట్టిన పుచ్చకాయ సంగతి, తాను దాన్ని తీసుకుని చికిత్స చేసి 10,000 సంపాదించుకునేటందుకు అవకాశం ఉన్న సంగతి భార్యకు చెప్పేసి నేను ఇప్పుడే లక్షాధికారి వద్దకు వెళ్ళి ఆయన చేత ఒప్పందం రాయించుకుని వస్తాను. రేపు బయలుదేరి వెళ్ళి ఆ కాయ తెచ్చుకోవచ్చు అన్నాడు. శ్రేష్ఠిగారి భార్య మరుక్షణమే ఈ విషయమంతా పూసగుచ్చినట్టు పొరుగింటి ఆవిడకు చెప్పింది. ఆవిడ తన భర్తకు చెప్పింది. శ్రేష్ఠి లక్షాధికారి ఇంటికి పోయే దారిలో పొరుగింటివాడు వచ్చి ఆయనను కలుసుకున్నాడు. మాటల సందర్భంలో ఇద్దరూ ఒకే పని మీద వెళుతున్నట్టు స్పష్టమైంది. ఆ లక్షాధికారి రాచపుండు ఎలా నయమవుతుందో నాకు తప్ప ఇంకెవరికీ తెలియదు అన్నాడు శ్రేష్ఠి. ఆ రహస్యం నాకు తెలుసును అన్నాడు పొరుగువాడు. లక్షాధికారి పుండు నయం చేయటం నీ వల్ల కాదు అన్నాడు శ్రేష్ఠి. నయం చేస్తాను, చాతనైతే పందెంకాయి అన్నాడు పొరుగువాడు. శ్రేష్ఠి తాను కొనుక్కున్న సలహాలు మళ్లీ మరచిపోయి తన పొరుగువాడు ఆ రాచపుండు నయం చేసే పక్షంలో ఆయన తన ఇంట దేన్ని తాకితే దాన్ని ఇచ్చేస్తానని పందెం వేశాడు. పొరుగువాడు ఆ సాయంకాలమే బయలుదేరి నూతి వద్దకు వెళ్లి శ్రేష్ఠి దాచిపెట్టిన పిచ్చిపుచ్చకాయను తవ్వి తీసి తెచ్చి లక్షాధికారి రాచపుండుకు దాన్ని తగిలించి నయం చేసేశాడు. శ్రేష్ఠి ఇంకా బయలుదేరక ముందే ఇంతా జరిగిపోయింది. అన్న ప్రకారం తన పొరుగువాడు తన ఇంట్లోకి వచ్చి తన ఇనపెట్టె తాకితే ఏం కాను, తన సంపాదన వేలకు వేలు అందులో ఉన్నది. తాను సలహాలను పాటించకపోవటం చేతనే ఈ ప్రమాదం వచ్చి పడింది. తాను పుచ్చకాయ కోసం పోబోతున్నట్టు భార్యకు చెప్పాడు. అంతటితో పోనివ్వక తొందరపడి పొరుగువాడితో పందెం వేసుకున్నాడు. శ్రేష్ఠి పరిగెత్తుకుంటూ మాటల దుకాణానికి వెళ్లి ధర్మపాలుడి కాళ్ల మీద పడి జరిగినదంతా చెప్పి తనకు నష్టం కలగకుండా ఉపాయం చెప్పమన్నాడు. జరిగిందేదో జరిగింది. నీ ఇనుపెట్టెను అటక మీద పెట్టించి పొరుగువాడు వచ్చేసరికి అటకకు నిచ్చెన వేసి ఉంచు, నేను కూడా వస్తాను అన్నాడు ధర్మపాలుడు. పొరుగువాడు శ్రేష్ఠి ఇంటికి వచ్చి తన పందెం వసూలు చేసుకుంటాడని తెలిసి నలుగురు పోగయ్యారు. ఆ సాయంకాలం 10 మంది ఎరిగిన వాళ్లను వెంట పెట్టుకుని పొరుగువాడు శ్రేష్ఠి ఇంటి లోపలకు ప్రవేశించాడు. అటూ ఇటూ చూశాడు. ఇనపెట్టె కనిపించలేదు. అటక నిచ్చెన కనిపించాయి. ఇనపెట్టె అటక మీద ఉన్నది. నిచ్చెన ఎక్కటానికి కాను పొరుగువాడు దాన్ని పట్టుకున్నాడు. శ్రేష్ఠి నిచ్చెన తాకాడు. ఇక అది నీది కాదు, పందెంలో నువ్వు ఓడావు అన్నాడు ధర్మపాలుడు. దీనికి పొరుగువాడు అభ్యంతరం చెప్పాడు. కాని అక్కడ చేరిన వారంతా ధర్మపాలుడు చెప్పినది ధర్మమే అన్నారు. ఆయన ధర్మాన శ్రేష్ఠికి పెద్ద నష్టం తప్పింది. నేర విచారణ రాసిన వారు కె. రామారావు గారు. కాంచీపురమనే నగరాన్ని చంద్రగుప్తుడనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు ఇద్దరు కుమారులు, కవల పిల్లలు కలిగారు. వారికి ఆయన కుశలవులని పేరు పెట్టుకున్నాడు. కుశలవులు చిన్నతనం నుంచి చక్కగా చదువుకొని 16 ఏళ్లకే మంచి ప్రజ్ఞావంతులయ్యారు.
అయితే ఇద్దరి మనస్తత్వాలు ఒకటి కాదు. కుశుడు రాజసం హెచ్చుగా కలవాడు, లవుడు సాత్విక స్వభావము, విరక్తి కలవాడు. అందుచేత చంద్రగుప్తుడికి కుశుడే రాజ్యార్హుడని, లవుడు పనికిమాలిన వాడని ఒక నమ్మకం ఉండేది. ఒకసారి కుశలవులకు ఏదో వాగ్వాదం జరిగింది. ఇద్దరూ తీర్పు కోసం తండ్రి వద్దకు వెళ్లారు. కుశుడిపై పక్షపాతం గల రాజు లవుడిది తప్పని తేల్చటమే కాక అతన్ని గట్టిగా అవమానించాడు. ఆ అవమానం పొంది లవుడు ఎవరికీ చెప్పకుండా కట్టుబట్టలతో దేశాల మీద వెళ్లిపోయాడు. ఇల్లు వదిలినది మొదలు లవుడి వైరాగ్యం మరింత హెచ్చింది. అతను తన పేరు అల్పుడని మార్చుకుని ఒక దేశం నుంచి మరొక దేశానికి సంచారం చేయసాగాడు. ఒకరోజు అల్పుడు ఒక అగ్రహారం మీదుగా వెళ్తూ ఉండగా ఒక ఇంటి అరుగు మీద ఒక బ్రాహ్మడు కూర్చొని భారతంలో శాంతి పర్వం చదువుతున్నాడు. ఊరివారు కొందరు కూర్చొని వింటున్నారు. ఆ బ్రాహ్మడు చదివే ధర్మాలు చెవిన పడేసరికి అల్పుడికి మరికొంత వినాలనిపించింది. అందుచేత అతను కూడా అరుగు చివర కూర్చొని పురాణం వినసాగాడు. ఆ పురాణం చదివే ఆయన పేరు అగ్నివర్మ. ఆయనకు సురస అనే ఒక చక్కని కూతురున్నది. ఆమెకు అగ్నివర్మ వివాహం చేద్దామని అనుకుంటున్నాడు. అయితే సురస తాను బ్రహ్మచారిణిగానే ఉంటానని పట్టుపట్టింది. ఎంతమంది ఎన్ని విధాలా చెప్పినా ఆమె మనసు మారలేదు. పురాణం ముగియగానే అల్పుడు అగ్నివర్మకు నమస్కారం చేసి, అయ్యా, తమరు చదివిన దానివల్ల నా సందేహం ఒకటి తీరింది. అది వరలో నేను సన్యాసం ఒకటే మోక్ష మార్గం అనుకునేవాణ్ణి. సంసారం సన్యాసానికి ఏమాత్రం తీసిపోదని ఇప్పుడు తెలుసుకున్నాను. తమకెంతో కృతజ్ఞుణ్ణి అన్నాడు. అల్పుడు మురికి బట్టలతో మట్టి కొట్టుకుని ఉన్నప్పటికీ పరికించి చూస్తే గొప్ప అందగాడుగా వర్చస్విగా ఉండటం చూసి అగ్నివర్మ, బాబూ, నీ పేరేమిటి? నీ తల్లిదండ్రులెవరు? ఎక్కడి నుంచి వస్తున్నావు? మీదే కులం అని అడిగాడు. నా పేరు అల్పుడు. మిగిలిన విషయాలేవీ నేనెరుగను. నాకు ధర్మం గురించి చాలా ఆసక్తి అన్నాడు అల్పుడు. నీకెవరూ లేని పక్షంలో మా ఇంటనే ఉండి రోజూ పురాణం విను నాయనా అన్నాడు అగ్నివర్మ. అల్పుడు సంతోషంతో అంగీకరించాడు. ఎన్నడూ ఏ పురుషుడిపైన కోరిక కలగని అగ్నివర్మ కూతురు సురసకు అల్పుణ్ణి చూడగానే దుర్బుద్ధి కలిగింది. ఒకనాడతను ఊరి బయటకు బయలుదేరుతుండటం చూసి నీళ్లు తెచ్చే వంకపెట్టి ఆమె కూడా బిందె తీసుకుని అతని వెనకనే ఊరబావికి బయలుదేరింది. మిట్ట మధ్యాహ్నం వేళ ఊరి బయట ఎవరూ లేకపోవటం గమనించి సురస అల్పుడికి తన కోరిక తెలిపింది. నువ్వు గురు పుత్రికవు, నా చెల్లెలు లాంటి దానివి, నన్ను నువ్వు కోరటం మహాపాతకం అన్నాడు అల్పుడు. సురస ఎన్నో విధాలా చెప్పి చూసింది కాని లాభం లేకపోయింది. ఆమె తన గాజులు పగలకొట్టుకుని చేతులంతా బరుక్కుని జుట్టు విరబోసుకుని గొల్లున ఏడుస్తూ ఇంటికి తిరిగి వెళ్లి తండ్రితో అల్పుడు తనను బలాత్కరించబోయాడని చెప్పింది.
పురుషద్వేషిణి అయిన తన కూతురు అబద్ధం చెప్పి ఉండదని, ఇలాంటి దురుద్దేశంతోనే అల్పుడు తన ఇంట చేరి ఉంటాడని నమ్మి అగ్నివర్మ అల్పుడి మీద గ్రామాధికారి వద్ద ఫిర్యాదు చేశాడు. గ్రామాధికారి అగ్నివర్మను, సురసను, అల్పుణ్ణి పిలిపించి వారిని ప్రశ్నించాడు. సురస చెప్పినది, తండ్రి చెప్పినది ఒకటిగానే ఉన్నది. అల్పుడు తనకై తాను ఏమీ చెప్పలేదు. నువ్వు దోషివేనా అని అడిగితే అవునన్నాడు. నిన్ను దండించవచ్చునా అంటే దండించవచ్చును అన్నాడు. అలాంటి పని ఎందుకు చేశావు అని అడిగితే, బాబు, కామం అన్ని మహాపాతకాలకు దారితీస్తుంది అన్నాడు. చట్టప్రకారం అల్పుడికి విధించవలసిన శిక్ష కాళ్ళు చేతులు ఖండించటం. కాని అల్పుడు నిర్దోషి అయి ఉండవచ్చునని గ్రామాధికారి అంతరాత్మలో అనుమానం చేరి కూర్చున్నది. సురస తప్ప ఈ ఆరోపణకు వేరే సాక్షులు లేరు. ఆమె సాక్ష్యాన్ని సంశయించటానికి లేదు. ఎందుకంటే పురుషులంటే ఆమెకు ఎటువంటి విముఖత్వమో గ్రామంలో అందరికీ తెలుసు, గ్రామాధికారికి తెలుసు. గ్రామాధికారి ఎటూ తేల్చుకోలేక ఈ ఫిర్యాదు తాలూకు సాక్ష్యమంతా ఆ దేశం ఏలే సామంతరాజు దేవవర్మ వద్దకు భటుని ద్వారా పంపాడు. ఈ ఫిర్యాదుకు సంబంధించిన సాక్ష్యమంతా మొదట తిరగవేసినప్పుడు దేవవర్మకు గ్రామాధికారి మీద కోపం వచ్చింది. అల్పుడు నేరం ఒప్పుకున్నాడు. సురస పవిత్రత గురించి ఎటువంటి శంక లేదు. అలాంటప్పుడు గ్రామాధికారి అల్పుడికి ఎందుకు శిక్ష విధించకూడదు? దేవవర్మకు యమున అనే కుమార్తె ఉన్నది. ఆమె చాలా వివేకవతి. రాజు తనకేమైనా సందేహం కలిగినప్పుడు యమునతో సంప్రదిస్తూ ఉండేవాడు. అగ్నివర్మ చేసిన ఫిర్యాదు గురించి ఆయన యమునతో చెప్పాడు. ఆమె కూడా సాక్ష్యమంతా చూసింది. అగ్నివర్మను, సురసను, అల్పుణ్ణి పిలిపించి విచారణ చేస్తే కాని గ్రామాధికారి తటపటాయించటానికి కారణం తెలియదని ఆమె అన్నది. ముగ్గురు ఆస్థానానికి పిలిపించబడ్డారు. రాజు ముగ్గుర్నీ ప్రశ్నించాడు. వారు గ్రామాధికారితో చెప్పిన మాటలే చెప్పారు. కాని అల్పుడు నిర్దోషి అన్న సందేహం రాజుకు పట్టుకున్నది. సాక్ష్యం నమ్మి అల్పుణ్ణి శిక్షించటానికి దేవవర్మ అంతరాత్మ అంగీకరించలేదు. అట్లని అల్పుడు నిర్దోషి అని వదిలిపెట్టటానికి కొంచెమైనా ఆధారం లేదు. ఆయన మళ్లీ కుమార్తె సలహా కోరాడు. ఈ ఫిర్యాదుకు ప్రత్యక్ష సాక్ష్యం సృష్టిస్తే కాని న్యాయం జరగదు, అందుకు ప్రయత్నించాలి అన్నది యమున. రాజు ఆశ్చర్యంతో జరిగిపోయిన దానికి ఇప్పుడు సాక్ష్యం ఎలా సృష్టి అవుతుంది అని అడిగాడు. అది నాకు వదిలిపెట్టు నాన్నా, తీర్పు చెప్పటానికి వారం రోజులు గడువు పెట్టుకో, మిగిలిన ఏర్పాట్లు నేను చూస్తాను అన్నది యమున నవ్వుతూ. అగ్నివర్మ బస రాజపురోహితుడి ఇంటను, సురస బస అంతఃపురం గదిలోనూ యమున ఏర్పాటు చేసింది. వెంటనే ఆమె తండ్రి వద్దకు వెళ్ళి, ఈ ఫిర్యాదులో నీవు నేను సాక్షులం, సాక్ష్యానికి పోదాం పద అంటూ తండ్రిని ఒక గదిలోకి తీసుకుపోయింది. రాజు ఆ గది తలుపు సందు నుంచి చూస్తే అవతల గదిలో విచారంగా కూర్చొని ఉన్న అల్పుడు కనిపించాడు.
ఈ లోపల సురస తన బస అంతా పరీక్షించింది. ఆ గది చాలా అందంగా అలంకరించబడి ఉన్నది. ఎక్కడ చూసినా అద్దాలు, దీపాలు, హంసతుళికా తల్పాలు, అగరధూపాలు ఉన్నాయి. కాని ఎంతసేపు చూసినా ఎవ్వరూ రారు. సురసకు ఏమీ తోచక గది అంతా పచారు చేస్తూ ఒక వాకిలి వద్దకు వచ్చి తలుపు తీసింది. తలుపు గడియ వేసి ఉండనందున తెరుచుకున్నది. అవతల గదిలో ఏమున్నదో చూద్దామని సురస లోపలికి అడుగు పెట్టేసరికి ఒక కుర్చీలో తల వంచుకొని కూర్చుని ఉన్న అల్పుడు కనిపించాడు. సురస వెంటనే అటూ ఇటూ చూసి ఎవ్వరూ లేరని రూఢీ చేసుకుని అల్పుడి దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చింది. అల్పుడు తల ఎత్తి ఆమెను చూసి మళ్ళీ తలదించేశాడు. ఈసారి శిక్ష తప్పదు. నేనంటే నీకెందుకు ఇంత విముఖత్వం? ఎంత అందగాడివి, ఎందుకు వృధాగా కాళ్ళు చేతులు తెగకొట్టించుకుంటావు? గ్రామాధికారి దగ్గర తప్పు చేసినట్టు ఒప్పుకున్నావే అంటే నా మీద నీకు ప్రేమ ఉన్నదన్నమాటేగా. నా ప్రేమ ఆమోదించు, వెంటనే నే చేసిన ఫిర్యాదు ఉపసంహరించుకుంటాను అన్నది సురస అల్పుడితో. అంతా విని అల్పుడు తల ఎత్తకుండానే, వెళ్ళు, నాకు నీతో మాట్లాడే అవసరం లేదు అన్నాడు. ఈ జరిగినదంతా దేవవర్మ, యమున ప్రత్యక్షంగా చూశారు. మర్నాడు దేవవర్మ సభలో తీర్పు చెప్పాడు. సురస నీచురాలు, అల్పుడు నిర్దోషి. ఈ సురస పరపురుషుణ్ణి కోరటమే కాక అతను నిరాకరించగా అతనిపై అసత్యమైన ఆరోపణ చేసి అతన్ని శిక్షించాలని యత్నించింది. అయినప్పటికీ ఆమెను దండించకుండా విడిచిపెడుతున్నాం అన్నాడు దేవవర్మ. ఆ తర్వాత రాజు అల్పుణ్ణి తన అతిథిగా ఉంచుకుని తన కుమార్తె యముననిచ్చి పెళ్లి చేస్తానన్నాడు. అల్పుడు మొదట ఆమోదించలేదు. కాని తాను నిర్దోషి అని సాక్ష్యంతో సహా రుజువు చేసినది యమునే అని తెలిసినాక పెళ్లికి ఒప్పుకున్నాడు. ఇద్దరికీ వైభవంగా పెళ్లి అయింది. ఈ సంగతి తెలియగానే సురస తన తండ్రిని రెచ్చగొట్టింది. ఈ దేవవర్మ అల్పుణ్ణి తన అల్లుణ్ణి చేసుకోగోరి మన ఫిర్యాదు కొట్టివేశాడు. నాకు న్యాయం జరగకపోవటం చేత నేను చెడ్డదాన్నని అందరూ ఆడిపోసుకుంటున్నారు. అందుచేత ఈ సామంతు మీద మనం చంద్రగుప్త మహారాజు వద్ద ఫిర్యాదు చేద్దాం అన్నది. తన కుమార్తె పరమ పవిత్రురాలని అగ్నివర్మ నమ్మకం. ఆయన మహారాజు వద్ద ఫిర్యాదు చేశాడు. చంద్రగుప్త మహారాజు దేవవర్మను అల్పుణ్ణి తన ఆస్థానానికి పిలిపించాడు. అల్పుణ్ణి చూస్తూనే ఆయన అతను తన కుమారుడు లవుడేనని గుర్తించి ఆనంద బాష్పాలు రాల్చాడు. ఏమంటే లవుడు వెళ్ళిపోయిన తర్వాత కుశుడు చాలా దుర్మార్గాలు చేయసాగాడు. అతను రాజ్యార్హుడు కాడని, గుణశీలాలు కలిగి రాజ్యార్హుడైన లవుడు వెళ్ళిపోయాడని చంద్రగుప్తుడికి తీరని విచారం పట్టుకున్నది. తన కుమారుడు దొరికాడన్న ఆనందంతో పాటు అతన్ని విచారించవలసి వచ్చినందుకు చంద్రగుప్తుడికి విచారం కూడా కలిగింది. ఆ విచారణలో యమున సాక్ష్యం చెప్పి లవుడు నిరపరాధి అని రుజువు చేయటానికి తాను పన్నిన పన్నాగం గురించి వివరించి చెప్పింది. ముద్దాయి తన కొడుకే అయినప్పటికీ చంద్రగుప్త మహారాజు విచారణ యథావిధిగా జరిపి సభికుల ఆమోదంతో లవుడు నిర్దోషి అని తీర్పు చెప్పాడు.
ఈ సంగతి వినగానే సురస తండ్రి అగ్నివర్మకు తన కూతురుని గురించి నిజం తెలిసింది. అతడికి వైరాగ్యం కలిగి ఇంటికి పోకుండా నేరుగా అడవికి వెళ్ళిపోయాడు. తర్వాత లవుడు కాంచీపుర రాజ్యానికి పట్టాభిషిక్తుడై యమునతో పాటు కలకాలం సుఖంగా గడిపాడు. బీదవాడి అదృష్టం. రాసిన వారు ఎల్. ఆదినారాయణరావు గారు.
ఒక ఊళ్ళో ఒక కాపు ఉండేవాడు. అతను, అతని భార్య ఎంతో ధర్మబుద్ధి కలవాళ్ళు. అయితే వారికి గంపెడు పిల్లలుండటం చేత భార్యాభర్తలిద్దరూ ఒళ్ళు విరుచుకొని పనిచేసినా అందరి పొట్టలు నిండడానికి గంజి తప్ప మరేమీ ఉండేది కాదు. ఏ పూటైనా సంకటి తింటే ఆ పూట వారికి విందే. ఇంతగా తిండికి కటకటలాడుతున్నా ఆ కాపు దంపతులు ఆకలిగొని వచ్చిన వారికి ఎన్నడూ లేదని ఎరుగరు. తాము తాగే గంజిలోనే అతిథికి కూడా ఎంతో ప్రేమగా ఇంత పోసేవారు. ఒకనాడు వాళ్ళందరూ భోజనానికి కూర్చున్న సమయంలో ఒక బికారివాడు ఆకలితో మలమలలాడుతూ వచ్చాడు. కాపు, అతని భార్య తాము తాగబోతున్న గంజిలో నుంచి సగం సగం తీసి ఆ బికారివాడికి పోశారు. కొనప్రాణంతో ఉన్నట్టు కనిపించిన ఆ బికారి ఆ గంజి తాగి అమృతం తాగిన వాడిలా కోలుకున్నాడు. వాడి ముఖానికి ఒక కళ వచ్చింది. వాడు కాపుతో, మీ దంపతుల వంటి పుణ్యాత్ములను నేనెక్కడా చూడలేదు. మీరు గంజి చేసుకునే చట్టి పట్టుకురండి, దానిని అక్షయపాత్రగా మారుస్తాను అన్నాడు. కాపు భార్య తమ చట్టిని తెచ్చి బికారికిచ్చింది. వాడు దాన్ని చేత పట్టుకుని ఎన్నో మంత్రాలు చదివి దానిపై మూకుడు ఉంచి, ఇక మీరు తిండికి వాచిపోనవసరం లేదు. రాజుగారి వంటశాలలో తయారయ్యే ప్రతి వంటకము ఈ చట్టిలో మీకు దొరుకుతుంది అని చెప్పి ఆ క్షణంలోనే లేచి బయటకు వెళ్ళిపోయాడు. కాపు దంపతులు ఈ బికారివాడి మాటలు నమ్మలేదుగాని వాటిని ఆశీర్వాదంగా మటుకు భావించారు. అయితే ఆ రాత్రి కాపు భార్య గంజి కాయటానికి చట్టిమీది మూకుడు ఎత్తేసరికి కమ్మని వాసనలు వెదజల్లుతూ చట్టి నిండుగా వంటకాలున్నాయి. అందరూ ఎక్కువెక్కువగా తిన్నప్పటికీ అవి తరగలేదు. అది నిజంగా రాజభోజనమే. కాపు దంపతులు వాళ్ల పిల్లలు ఆ చట్టి ధర్మాన తాము రాజభోజనాలు చెయ్యటమే కాక తమ ఇంటికి వచ్చిన అతిథులకు కూడా అదే భోజనం పెడుతూ వచ్చారు. కాపు తమ ఇంటికి వచ్చిన అతిథులతో, అయ్యా, నేను పెట్టేది తినండి, కాని దాన్ని గురించి నన్ను ఎలాంటి ప్రశ్నలు వేయకండి అని వేడుకునేవాడు. అతని ఇంట భోజనం చేసిన వాళ్ళు ఇతర చోట్లకు వెళ్ళి ఫలానా రైతు పెట్టిన భోజనమే భోజనం, మహారాజులకు తప్ప అటువంటి భోజనం దొరకదు అని చెప్పుకునేవాళ్ళు.
కాపు ఇంట ఈ విధంగా జరుగుతుంటే అవతల రాజుగారి ఇంట వంటకాలు తరిగిపోతుండటం జరిగింది. ఈ సంగతి మొట్టమొదటిగా రాజుగారి వంటగవాడు గమనించాడు. వాడు రాజకుటుంబానికి కావలసిన దానికంటే ఎక్కువగానే వండినప్పటికీ ఒక్కొక్కసారి వంటకాలు చాలీ చాలకుండా ఉండేవి. గిన్నె నిండా పాయసం తయారు చేసి మూత పెడితే వడ్డించే సమయానికి గిన్నెలో పాయసం వెలితిగా ఉండేది. ప్రతి పూట ఇదే జరుగుతూ ఉండటం చేత వంటవాడు ఇదేదో దొంగ చేస్తున్న పని అనుకున్నాడు. అయితే ఆ దొంగ ఎవడో వాడికి తెలియదు. చివరకు వాడు జరుగుతున్న వింతను గురించి రాజుగారికి విన్నవించుకున్నాడు. రాజుగారు మొదట వాడి మాటలు నమ్మలేదు. తర్వాత ఆయన స్వయంగా పరీక్షించి వంట పాత్రలలోని వంటకాలు తరిగిపోతూ ఉండటం గమనించాడు. రాజు ఈ విషయాన్ని మంత్రితో చెప్పాడు. మంత్రి కూడా స్వయంగా పరీక్షించి వంటకాలు తరిగిపోతున్నాయని రూఢీ చేసుకున్నాడు. రాజుగారి ఇంటి రహస్యం గుట్టుగా ఉండదు. ప్రతి పూట రాజుగారింటి వంటకాలెవరో ఎత్తుకుపోతున్నారనే వార్త ఊరంతా పాకింది. ఇంకోవైపు నుంచి కాపు ఇంట రోజూ రాజభోజనం చేస్తారన్న వార్త కూడా పాకింది. ఈ రెండు పుకార్లు కలుపుకొని అర్థం చేసుకున్న వారికి రాజుగారింట మాయమయ్యే వంటకాలు ఎలాగో కాపు ఇంటికి చేరుతున్నాయి అన్న అనుమానం తల ఎత్తింది. త్వరలోనే ఈ అనుమానం రాజుదాకాను మంత్రిదాకాను వెళ్ళింది. అసంభవం, నేను విచారించాను. ఈ కాపు ఊరి చివర ఒక గుడిసెలో ఉంటున్నాడు. చాలా పేదవాడు, కాని దేవుడులాంటివాడని చెప్పుకుంటారు. ఏమైనా వాడు ప్రతి పూట మన దివాణానికి వచ్చి వంటకాలు మాత్రమే దొంగలించుకుపోతున్నాడంటే అది నమ్మరాని విషయం. అంతరహస్యంగా రాజభవనంలోకి రాగలవాడు ఎంత విలువైన వస్తువునన్నా ఎత్తుకుపోయి సుఖంగా బతకవచ్చు. పూటా పూటా దొంగతనానికి రావటమంటే మాటలా అన్నాడు మంత్రి. అయినా మనం వెళ్ళి ఒక పూట వాడి ఇంటి తిండి తింటే నిజం తెలిసిపోతుంది. వాడు ఇంటికి వచ్చిన అతిథికి లేదనడట అన్నాడు రాజు. సరే, రాజు మంత్రి మామూలు దుస్తులు ధరించి పెద్ద పెద్ద తలపాగాలు చుట్టి చేతికర్రలు పట్టుకుని ఎవరికీ తెలియకుండా కాలినడకను కాపు ఉండే ఇంటికేసి బయలుదేరారు. బయలుదేరే ముందు వారు రాజుగారింట ఏమేమి కూరలు పాయసాలు అవుతున్నాయో వంటవాణ్ణి అడిగి తెలుసుకున్నారు. అక్కడ కాపు ఇంట కాపు కుటుంబం వారంతా భోజనాలకు కూర్చోబోతుండగా ఇద్దరు ఆజానుబాహులు వచ్చి, అయ్యా, మేం పొరుగురు రెడ్లం, ఎండపడి వచ్చాం. ఈ పూటకు కాస్త భోజనం పెట్టించగలరా అని అడిగారు.
కాపు లేచి వారిని ఎంతో ప్రేమతో ఆహ్వానించి వారికి కూడా ఆకులు వేయించి భార్య చేత వడ్డన చేయిస్తూ, అయ్యలారా, నేను పెట్టినది తిని వెళ్ళండి, దయచేసి నన్నేమీ ప్రశ్నలు వేయవద్దు అన్నాడు. ఆకులలో వడ్డన అవుతుండగానే అవి రాజుగారి వంటశాలలో చేసిన వంటకాలని మారువేషంలో ఉన్న రాజుకు మంత్రికి తెలిసిపోయింది. వాళ్ళు భోజనం చేయటానికి వచ్చినవారు కారు కనుక కాపుతో, శ్రీమంతులకు కూడా సాధ్యం కాని ఈ భోజనం నీకెట్లా దొరికింది అని అడిగారు. దయచేసి నన్నేమీ అడక్కండి అన్నాడు కాపు. చెబితేనే కాని మేము ముద్ద ఎత్తేది లేదు అన్నారు అతిథులు. విధిలేక కాపు జరిగినదంతా చెప్పాడు. రాజుగారికి అంతా వినేసరికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. ఆయన చివాలున లేచి తన చేతి కర్రతో కాపు చట్టి పగలకొట్టి మంత్రిని వెంట పెట్టుకుని మారుమాట లేకుండా వెళ్ళిపోయాడు. కాపు భార్య చట్టి పెంకులు తడువుతూ కంటికి మంటికి ఏకధారగా ఎడవసాగింది. ఊరుకోవే, మనం ఎప్పుడూ రాజభోజనమే చేశామా ఏమిటి? ఇవాళతో మనకు భోజన సుఖం పూర్తి అయింది. మన కలో గంజో మనకుండనే ఉంది అని భర్త ఆమెను ఓదార్చాడు. కాపు కుటుంబం వాళ్ల చట్టి పగలకొట్టేసి ఇంటికి తిరిగి వెళ్ళిన రాజుకు మంత్రికి ఆ పూట భోజనం లేకుండా పోయింది. మహారాజా, వంటకాలు పొయ్యి మీద పాత్రలో ఉండగానే మాయమవుతున్నాయి. కావలిస్తే పాత్రలు చూడండి. బయట అంతా మసి, లోపల తోమినట్టు ఎలా ఉన్నాయో. ఒక్కొక్క పాత్ర 6 సార్లు కూరలతో నించి పొయ్యి మీద పెట్టాను. క్షణంలో ఖాళీ అయిపోతున్నాయి అన్నాడు వంటవాడు. రాజుగారు కాపు ఇంట భోజనం చేసి వచ్చినవాడైనా కాడు. మంత్రి తన ఇంటి నుంచి రాజకుటుంబానికి భోజనం పంపాడు. కాని రాజుగారిల్లు చేరేసరికి ఆ వంటకాలు కూడా మాయమయ్యాయి. తాను చేసిన అన్యాయం కట్టి కడుపుతున్నదని రాజుకు తెలిసి వచ్చింది. ఆయన మంత్రితో సహా కాపు ఇంటికి వెళ్ళి కాపు కాళ్లపై పడి, నేను కోపావేశంలో చేసిన దుర్మార్గాన్ని క్షమించాలి. మీ చట్టి పగలకొట్టినందుకు పరిహారంగా పెద్ద మాన్యం ఇస్తాను. ఇక నుంచి మా వంటశాలే మీ వంటశాల. రోజు మా ఇంట చేసే వంటకాలలో సగం మీ ఇంటికి పంపుతాను. నన్ను నా కుటుంబాన్ని తిండికి మార్చి చంపితే మీకేం లాభం అని ప్రాధేయపడ్డాడు.
కాపు కంగారుపడి, అయ్యా, నేను మీకేమీ చేయలేదు. చట్టి పగిలిందని నా భార్య ఏడుస్తుంటే గంజి తాగి బతుకుదాం లెమ్మని చెప్పాను. మీకు అన్యాయం జరిగితే అది నా వల్ల జరగలేదు. మిమ్మల్ని క్షమిస్తే నాకు చట్టి ఇచ్చిన మహానుభావుడే క్షమించాలి అన్నాడు. తన వంటలో సగం కాపుకిస్తానన్నాక రాజుగారి వంటశాలలో చేసిన వంటకాలు చేసినట్టున్నాయి. కాపు రాజుగారిచ్చిన మాన్యంతో సుఖంగా జీవిస్తున్నప్పటికీ వారికి రాజభోజనం పూటపూటా వస్తూనే ఉండేది. ఆ విధంగా ఆ కుటుంబానికి 3 తరాల పాటు జరిగింది.